నేను dr. Sudheer Nadimpalli అండి. నేను pulmonologist గా ఇక్కడ విరించి హాస్పిటల్లో పనిచేస్తున్నాను. lungs లో నీరు చేరటం అంటే ఏంటి, దానికి ట్రీట్మెంట్ ఎలా ఉంటుంది? lungs అనేవి రెండు ఉంటాయి మనకి. lungs చుట్టూ కూడా ఒక పొరలాగా ఒకటి ఉంటుంది, ప్లూరా అంటాం దాన్ని. కొన్నిసార్లు lungs లోపల అంటే ఊపిరితిత్తుల లోపల నీరు చేరుతుంది, కొన్నిసార్లు ఊపిరితిత్తులు బయట ఉండే పొరలో కూడా నీరు చేరే అవకాశం ఉంటుంది అన్నమాట. దీనికి ఒక్కొక్కటి ఒక్కొక్క కారణం ఉంటుంది. అప్పుడప్పుడు గుండె ఫెయిల్ అవ్వటం వల్ల, గుండె హార్ట్ ఫెయిలియర్ అంటాము. హార్ట్ సరిగ్గా పంపింగ్ చేయకపోవడం వల్ల, దాని ప్రెషర్ అంతా lungs మీద పడిపోవడం వల్ల ఆ నీరు lungs లోపలికి వచ్చేసేసి lungs ఫ్లడ్ అయిపోతాయి. సో ఆక్సిజన్ తీసుకునే అవకాశం ఇవ్వదన్నమాట lungs కి. సో అది పల్మనరీ ఎడీమా అంటాము. అంటే అలాంటి రకమైన నీరు ఉంటే యూజువల్గా ఇంజక్షన్ల ద్వారా, మందుల ద్వారా తీసేస్తాము. ఒకవేళ అది దాంతో కూడా కుదరలేదంటే వెంటిలేటర్ పెట్టడము, లేకపోతే బయట నుంచి మాస్క్ లాగా ఆక్సిజన్ ఇవ్వటము, ఇలాంటివి చేస్తూ ఉంటాము. ఒకవేళ lungs బయట ఉండే పొరకి ఏమైనా ఇన్ఫెక్షన్లు కానీ అలాంటివి ఏమన్నా క్యాన్సర్ కానీ ఎఫెక్ట్ అయితే lungs బయట ఉండే పొరలో కూడా నీరు చేరుతూ ఉంటుంది. దీన్ని ప్లూరల్ ఎఫ్యూజన్ అంటాము. ఆ ప్లూరల్ ఎఫ్యూజన్లో నుంచి నీరు తీయాలంటే బయట నుంచి సూదుల ద్వారా కానివ్వండి, లేకపోతే ట్యూబుల ద్వారా కానివ్వండి నీరు తీయాల్సి వస్తుంది. సో lungs లోపల ఉండే ఊపిరితిత్తుల లోపల ఉండే నీరు వేరు, ఊపిరితిత్తుల బయట అంటే పొరలో ఉండే నీరు కూడా వేరు. కొన్నిసార్లు రెండిటికి ఎఫెక్ట్ అవ్వచ్చు. సో ఒక్కొక్క కారణానికి ఐదర్ lungs లోపల కానివ్వండి, lungs బయట కానీ నీరు చేరే అవకాశం ఉంటుందన్నమాట. Thank you.